కేసీఆర్ ఇవాళ పదేళ్ళు అవుతుంది, పదేళ్ళు అన్నిట్లో నంబర్ వన్, అన్నిట్లో నంబర్ వన్ అంటుండు. దేంట్లో నంబర్ వన్ తెలంగాణ? బెల్ట్ షాపులలో నంబర్ వన్, బ్రాండ్ షాపులలో నంబర్ వన్, తాగి పిచ్చే దాంట్లో నంబర్ వన్, తాగి పిచ్చి చంపించే దాంట్లో కూడా నంబర్ వన్ తెలంగాణ. ఇవాళ అప్పులలో నంబర్ వన్ తెలంగాణ. కొత్తగా రాష్ట్రం వచ్చినప్పుడు పదివేల కోట్ల అప్పు ఉండే, ఇవాళ ఎంత అప్పు ఉంది? డెబ్బై నాలుగు వేల కోట్ల అప్పు నుంచి ఐదున్నర లక్షల కోట్ల అప్పు చేసిండు. నా నిర్మల్ పట్టణంలో చా అమ్ముకునే వాళ్లకు, నా నిర్మల్ పట్టణంలో కూరగాయలు అమ్ముకునే వాళ్లకు, వాళ్ళ ఇంట్లో కనుక కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా దేంతో పుడతాడు తెలుసా? ఒక లక్ష ఇరవై ఐదు వేల అప్పుతో పుడతాడు. ఇవాళ మీకు హామీ ఇచ్చిపోతున్నాం, భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే పేద పిల్లలకి ఉచితంగా విద్యను అందించే బాధ్యత మాదే. పేద ప్రజానికానికి ఉచితంగా వైద్యం అందించే బాధ్యత మాదే. ఇవాళ నిరుద్యోగ యువకులారా, ముప్పై లక్షల మంది తెలంగాణ గడ్డ మీద నాకు నౌకరు వస్తుందని చెప్పి, నా సావు తర్వాత తెలంగాణ వస్తుందని, నా సావు తర్వాత నా తమ్ముళ్లకు నా చెల్లెలకు ఉద్యోగాలు వస్తాయని వందల మంది పిల్లలు ఉరికొచ్చే ట్రైన్ల కింద పడి చనిపోయినరు, ఉరేసుకొని చనిపోయినరు, మంటల్లో మాడి చనిపోయినరు. కానీ నౌకర్లు వచ్చినాయా? నౌకర్లు వచ్చినాయా? మొన్న నౌకర్ల కోసం నోటిఫికేషన్లు ఇచ్చి పదిహేడు పేపర్లు లీక్ చేసి, ఒరే తెలంగాణ నిరుద్యోగులారా, చదువుకుంటే నౌకరు రాదు, పైరవికాలకు నౌకర్లు వస్తాయని చెప్పినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. అందుకే మా మహిళలకి వడ్డీ లేని రుణాల పైసలు వస్తలేవు, మా పేద ప్రజలు చచ్చిపోతే సపోర్ట్ లేదు. రేపు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే నా మహిళా తల్లులకు వడ్డీ లేని రుణాల కింద ఇచ్చే బాకీలు చెల్లిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. మా రైతాంగానికి మా రైతాంగానికి ఇవాళ రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. నాలుగున్నరేళ్ళు అవుతుంది. మన రింగ్ రోడ్ అమ్ముకున్నాడు, మన హైదరాబాద్ భూములు అమ్ముకున్నాడు. వడ్డీ మాత్రమే చెల్లించడు తప్ప అసలు మాత్రం చెల్లించకుండా రైతుల కళ్ళు మట్టి కొట్టిండు. రేపు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే మీరు పండించిన పత్తి కావచ్చు, మక్క కావచ్చు, మీరు పండించిన వడ్లు కావచ్చు, కిలో లేకుండా కొనే జిమ్మదార్ మాదే, అర కిలో కూడా తరుగు లేకుండా కొనే జిమ్మదార్ మాదే అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇవాళ మాకు ఇంకొక రెండు మూడు మీటింగ్లు ఉన్నాయి, ఇంకా మీకు పోయేది ఉన్నది, లేట్ అయింది కాబట్టి మహేశ్వర్ రెడ్డి గారు మొత్తం అక్కడ మాట్లాడతాడు. ఒకటే, మహేశ్వర్ రెడ్డి గారిని గొప్ప మెజార్టీతో గెలిపించండి. రేపు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ రేపు ప్రభుత్వంలో మహేశ్వర్ రెడ్డి గారు, రేపు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో మహేశ్వర్ రెడ్డి గారు మంచి స్థానంలో గొప్ప మంత్రిగా ఉంటాడు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ.